రైతు సోదరులందరికీ నమస్కారము. మనం ఈరోజు chlorfenapyr ten percent S C అనే టెక్నికల్ గురించి ఒకసారి చూసుకుందాము. సో ఈ టెక్నికల్ని యూజ్ చేసినట్లయితే మన పంటలో వచ్చే పచ్చ నల్లి, ఎర్ర నల్లి మరియు తామర పురుగు సమస్యను నివారించుకోవడానికి ఈ టెక్నికల్ అనేది పనిచేస్తుంది. ఈ టెక్నికల్ని మనము ఏ పంటలో వాడాలో దాని గురించి చూసుకున్నట్లయితే మనకు పత్తి పంటలో, మిర్చి పంటలో దాదాపు ఈ టెక్నికల్ని వాడడం జరుగుతుంది. వీటితో పాటు డైమండ్ బ్యాక్ మాత్ అనే ఒక గొంగళి పురుగుల స్టేజ్లో ఉన్న పురుగుని నివారించుకోవడానికి మనం ఈ chlorfenapyr ten percent S C అనే టెక్నికల్ని వాడడం జరుగుతుంది. ఈ డైమండ్ బ్యాక్ మాత్ వచ్చేసి దాదాపు కాలీఫ్లవర్ అండ్ క్యాబేజ్లో ఎక్కువగా రావడం జరుగుతుంది. సో వీటిలో ఈ పురుగులను నివారించుకోవడానికి ఈ టెక్నికల్ని వాడతారు. మనం మార్కెట్లో ఈ టెక్నికల్ ఏ కంపెనీలు వాడుతున్నాయి అనే దాన్ని మనం ఒకసారి చూసుకుంటే intrepid అనే మందు ఉంది. సో BASF వారిది intrepid వచ్చేసి, లెపిడో అనే మందు ఉంది. లెపిడో వచ్చేసి PI company వారిది. కట్లాస్ అనే మందు ఉంది. కట్లాస్ వచ్చేసి పారిజాత ఇండస్ట్రీస్ వారిది. సో ఈ టెక్నికల్ని యూజ్ చేసుకొని ఇలా పలు కంపెనీలు మందులు అయితే తయారు చేయడం జరుగుతుంది. సో ఈ టెక్నికల్ని వాడినప్పుడు మనము పైన చెప్పిన పురుగులు అనేవి నివారించడం జరుగుతుంది. ప్రతిరోజు మన పంటలో ఏ టెక్నికల్ని వాడితే ఎటువంటి పురుగులు నశిస్తాయి అనేదాన్ని నేను చెప్పబోతున్నాను. సో ఇటువంటి వివరాల కోసం మా VS Rythu Badi ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ తోటి రైతులతోటి షేర్ చేసుకోండి. ధన్యవాదములు.